ఇది మహాభారతంలోని శల్యుని యొక్క కథ. ఎర్రటి ఆకాశంలో పక్షులన్నీ ఎగురుతూ ఉంటాయి. రాజభవనానికి ఎదురుగా సల్మాలి అనే చెట్లు పూతలు పూస్తూ చాలా అందంగా ఎగురుస్తూ ఉంటాయి. వాటి మీద పక్షులన్నీ వెళ్తూ ఉంటాయి ఆకాశంలో. చూడటానికి చాలా చక్కగా ఉంటుంది. మధుర రాజ్యంలో ఒక గొప్ప యోధుడు ఉండేవాడు. అతని పేరే శల్యుడు. అతను కురువంశానికి బంధువు అయినప్పటికీ అతడి యొక్క హృదయం మాత్రం ధర్మపక్షానే ఉండేది. అయితే అతని యొక్క జీవితాన్ని అనుకోకుండా ఒక మాయ మార్చేసింది. అంటే ఒక శాపం అతని యొక్క మొత్తం జీవితాన్నే మార్చేసింది. ఆ యొక్క శాపం అనేది ఏంటనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకరోజు దుర్యోధనుడు ఒక సైనిక శిబిరాన్ని వేసి అందరికీ స్వాగతం పలుకుతూ ఉంటాడు. శల్యుడు అతను ఊహించకుండానే దుర్యోధనుడి యొక్క ఆతిథ్యాన్ని అంగీకరించవలసి వస్తుంది శల్యుడు. అసలు నిజానికి ఆ ఆతిథ్యం ఎందుకు అంగీకరించవలసి వస్తుందో తెలుసా? అసలు శల్యుడు పాండవుల పక్షాన యుద్ధానికి బయలుదేరుతాడు. అంటే శల్యుడు పాండవుల వైపు ఉంటాడు, అంటే ధర్మం వైపు ఉంటాడు. అలా వెళ్తూ ఉన్నప్పుడు దారిలో దుర్యోధనుడు ఎదురుపడి మధ్యలోనే తనవాడిగా మార్చేస్తాడు శల్యుడిని. ఎలా? ఆతిథ్యం అనే పేరుతో శల్యుడిని పూర్తిగా తన వైపుకు మార్చుకుంటాడు. మార్చేసి తన వైపుకు తిప్పుకుంటాడు. తన వైపు నుంచి యుద్ధం చేయమని, ఎవరి మీద? పాండవుల మీద చేయమని మార్చుకుంటాడు శల్యుడిని దుర్యోధనుడు. మళ్ళీ మాట మారుస్తాడేమో అని ముందే శల్యుడి దగ్గర మాట తీసుకుంటాడు దుర్యోధనుడు. ఒకరోజు యువశల్యుడు సభలో బ్రహ్మ ఋషులు అందరూ కలిసి కూర్చొని మాట్లాడుతూ ఉంటే అక్కడికి వచ్చిన శల్యుడు బ్రహ్మర్షులను గూర్చి ఏదో అవమానకరంగా మాట్లాడుతాడు.
ఆ అవమానంతో ఆ బ్రహ్మర్షులైతే శల్యునికి ఒక శాపమైతే ఇస్తారు. అది ఏమిటంటే, యుద్ధాలలో నీ శౌర్యం, నీ శక్తి, నీ యుక్తి, నీ బలం అన్నీ కూడా నీ శత్రువులకే నువ్వు ఉపయోగపడతావు అని బ్రహ్మర్షులందరూ శల్యుణ్ణి శపిస్తారు. ఆ యొక్క శాపం శల్యుడి యొక్క జీవితాన్ని మలుపు తిప్పింది. శత్రువు యొక్క వలలో ఉండవలసి వచ్చింది. తన యొక్క శక్తిని తానే అడ్డుకోలేని విధంగా ఆ శాపమైతే అతనిని కట్టిపడేసింది. ఒకరోజు యుద్ధానికి karnudu రథాన్నైతే ఎక్కుతూ ఉంటాడు. అప్పుడు శల్యుడు కూడా కర్ణుడితో పాటు రథాన్నెక్కి కర్ణుడి యొక్క వెనకాలే నిలబడతాడు. భయంకరమైనటువంటి వేగంతో రథమైతే ముందుకు దూసుకుపోతూ ఉంటుంది. అలా రథంలో ఇద్దరూ కలిసి వెళ్తూ ఉన్నప్పుడు karnudu శల్యుణ్ణి ఇలా అడుగుతాడు, శల్య, నువ్వు శత్రువుల పక్షపాతి కదా, అయినా నువ్వు నా రథాన్ని నడపాలంటే భయపడుతున్నావా అని karnudu శల్యుణ్ణి అడుగుతాడు. కర్ణుడి యొక్క మాటలు విన్నటువంటి శల్యుడు తనకు సమాధానంగా ఇలా మాట్లాడుతాడు. కర్ణ, నీ విజయం కోసం కాదు కర్ణ, నీ రథంలో కూర్చుని ఉన్నది. నా యొక్క శాపం కోసం నేను ఈ దారిలో ఉన్నది. ఎందుకంటే ఆనాడు నేను చేసిన తప్పిదం వలన, మునులకు చేసిన తప్పిదం వలన ఈనాడు నీ రథంలో కూర్చుని ఉన్నా. యుద్ధంలో ఒకరోజు కర్ణుడి యొక్క రథచక్రం భూమిలో కూరుకుపోతుంది. ఆ సమయంలో పైనుంచి దేవతలు కింద కర్ణుడి యొక్క రథచక్రం కూరుకుపోవడాన్ని గమనిస్తున్నట్లు చూస్తాడు karnudu. శల్యుడు మాత్రం తన శత్రువులకి విజయం అనేది రాకూడదు అని బలంగా అయితే కోరుకుంటాడు తన మనసులో. అయితే అతని యొక్క పాత్ర అనేది వేరే. శల్యుడు మాట్లాడే మాటలు, తను నడిపే రథం కర్ణుని యొక్క భ్రమనైతే పూర్తిగా పెంచాయి. శల్యుడికి తన శాపం ఏంటో తనకు చూపించడం మొదలుపెట్టింది.
ఆ యుద్ధంలో శల్యుడు శక్తివంతంగా యుద్ధమైతే చేస్తాడు. చివరికి ధర్మరాజు అయితే శల్యుడిని గాయపరుస్తాడు. శల్యుడు ధర్మరాజును చూసి ఇలా మాట్లాడుతాడు. నీవు ధర్మాత్ముడివి కనుకనే నీ చేతిలోనే నేను చావాలని అనుకున్నాను ధర్మరాజా అని ధర్మరాజుతో శల్యుడు చెబుతాడు. అప్పుడు ధర్మరాజు మాట్లాడుతూ, శల్య, నీ శాపం నిన్ను శత్రువుల వాడిని చేసిందే తప్ప నీవు పాండవుల యొక్క పక్షపాతివని నాకు తెలుసు శల్య అని ధర్మరాజు శల్యునితో చెబుతాడు. ఆ యుద్ధంలో శల్యుడి యొక్క ఆత్మ అగ్నిలోనికైతే లీనమవుతుంది. దేవతలందరూ కలిసి శల్యుడికి దర్శనమైతే ఇస్తారు. శల్యుడి యొక్క ముఖంలో శాంతి అయితే కనబడుతుంది. అంతే, శల్యుడు మరణించడం జరుగుతుంది. ఇందులో ధర్మం అనేది కొన్నిసార్లు నిశ్శబ్దంగా బాధపడుతూ ఉంటుంది. అయితే నిజమైన యోధులు తన మనసులో ధర్మాన్ని గెలిపిస్తారు, మన శల్యుడిలాగా. శల్యుని కథ ఒక శాపంతో మొదలై ధర్మంతో ముగిసినటువంటి ఒక శౌర్యమైనటువంటి శల్యుని కథ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే ఫార్వర్డ్ చేయండి.